ఓం శ్రీ మాత్రే నమః. Bhakthi Bhaskara ఛానల్కు స్వాగతం. సృష్టిలో జీవరాశులన్నింటికీ సంతానం అనేది ఒక సహజమైన ప్రక్రియ. అయితే మానవ జన్మలో సంతానాన్ని, ముఖ్యంగా వంశాన్ని ఉద్ధరించే పుత్ర సంతానాన్ని ఒక గొప్ప భాగ్యంగా మన పూర్వీకులు భావించేవారు. జ్యోతిష్య శాస్త్రం మరియు పురాణాల ప్రకారం ఒక వ్యక్తికి సంతానం కలగకపోవడానికి లేదా పుత్ర సంతాన ప్రాప్తి లేకపోవడానికి కేవలం శారీరక కారణాలే కాదు, అంతకు మించిన ఆధ్యాత్మిక, జాతక మరియు కర్మ సంబంధిత కారణాలు ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు మనం ఎటువంటి జాతక దోషాలు ఉన్నవారికి లేదా ఎటువంటి కర్మల వల్ల పుత్ర సంతాన ప్రాప్తిలో ఆటంకాలు కలుగుతాయో ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుందాం. నేటి ఆధునిక కాలంలో ఆడపిల్ల అయినా మగపిల్లవాడైనా ఇద్దరూ సమానమే. ఇద్దరూ వంశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చేవారే. ఇక్కడ మనం చర్చించుకునే విషయాలు కేవలం పురాతన శాస్త్రాలు, జ్యోతిష్య పరిజ్ఞానం మరియు పురాణాలలోని సూచనల ఆధారంగా మాత్రమే. దీనిని ఎవరినీ తక్కువ చేయడానికి కాకుండా దోష నివారణ కోసం ఒక మార్గదర్శిగా భావించాలి. జాతక చక్రంలో సంతానానికి సంబంధించిన విషయాలను పరిశీలించేటప్పుడు కొన్ని ముఖ్యమైన స్థానాలను, గ్రహాలను చూడాలి. జాతక చక్రంలో 5వ స్థానాన్ని పుత్రస్థానం అంటారు. ఈ స్థానం బలంగా ఉంటేనే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఒకవేళ 5వ ఇంట్లో శని, రాహువు లేదా కేతువు వంటి పాపగ్రహాలు ఉన్నా, 5వ ఇంటి అధిపతి నీచ స్థితిలో ఉన్నా, ఆ ఇంటిపై కుజుడి దృష్టి ఎక్కువగా ఉన్నా పుత్ర సంతానం కలగడంలో తీవ్రమైన జాప్యం లేదా ఆటంకాలు ఏర్పడతాయి. నవగ్రహాలలో బృహస్పతిని పుత్రకారకుడు అంటారు. అంటే సంతానాన్ని ఇచ్చే బాధ్యత గురువుది. స్త్రీ జాతకంలో గురువు బలహీనంగా ఉన్నా లేదా శత్రుక్షేత్రంలో ఉన్నా పుత్ర సంతాన భాగ్యం కలగడం కష్టమవుతుంది. గురువుకు గురు చండాల యోగం ఉన్నప్పుడు కూడా సంతాన సమస్యలు వస్తాయి. కుజుడు రక్తాన్ని, గర్భాశయాన్ని సూచిస్తాడు. స్త్రీ జాతకంలో కుజుడు 8వ ఇంట్లో లేదా 5వ ఇంట్లో ఉండి పాప ప్రభావానికి గురైతే గర్భస్రావాలు జరిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల సంతాన ప్రాప్తి ఆలస్యమవుతుంది. పురాణాల ప్రకారం మన పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఈ జన్మలో సత్సంతానం కలుగుతుంది. మరి ఎటువంటి కర్మలు సంతానానికి అడ్డుపడతాయో ఇప్పుడు చూద్దాం. సంతానలేమికి ప్రధాన కారణం పితృదోషం. మన పెద్దలకు సరిగ్గా తర్పణాలు ఇవ్వకపోయినా, వారిని బ్రతికున్నప్పుడు గౌరవించకపోయినా ఆ వంశంలో పుత్ర సంతానం కలగడం ఆగిపోతుంది.
వంశవృక్షం పెరగకుండా పితృదేవతలు అడ్డుకుంటారని శాస్త్రం చెబుతోంది. హిందూ ధర్మంలో పామును దైవంగా భావిస్తాం. పూర్వజన్మలో లేదా ఈ జన్మలో తెలిసి తెలియక పాములను చంపడం, వాటి పుట్టలను నాశనం చేయటం వల్ల సర్పదోషం చుట్టుకుంటుంది. కలలో తరచుగా పాములు కనిపించటం, సంతానం కలిగినా నిలవకపోవడం సర్పదోషానికి సంకేతాలు. దీనివల్ల వంశాభివృద్ధి కుంటుపడుతుంది. గతంలో ఎవరైనా గర్భిణీ స్త్రీని ఇబ్బంది పెట్టినా లేదా ఒక తల్లిని తన బిడ్డ నుండి వేరు చేసినా ఆ శాపం వల్ల తర్వాతి జన్మల్లో పుత్ర సంతానం కలగదని ధర్మశాస్త్రం చెబుతోంది. ఎవరైనా సాధువులను, గురువులను అవమానించినా ఈ దోషం వస్తుంది. పురాణాల ప్రకారం ఎటువంటి ప్రవర్తన గల వారికి ఆటంకాలు కలగవచ్చు అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మన ప్రాచీన గ్రంథాలలో స్త్రీల స్వభావాన్ని బట్టి కూడా సంతాన భాగ్యాన్ని విశ్లేషించారు. ధర్మాన్ని విడిచిపెట్టి పెద్దలను గౌరవించని వారికి పుత్ర సంతాన భాగ్యం తక్కువగా ఉంటుందని వరాహ పురాణం చెబుతోంది. ఎప్పుడూ కలహాలతో చిరాకుతో ఉండేవారి శరీరంలో రాజస తామస గుణాలు పెరిగి అది సంతానోత్పత్తిపై ప్రభావం చూపుతుంది. దేవుణ్ణి, పుణ్యక్షేత్రాలను తక్కువ చేసి మాట్లాడే వారికి సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు ఎదురవుతాయి. లక్ష్మీదేవి నివాసం ఉండే గృహంలో పరిశుభ్రత లేకపోయినా, నియమనిష్టలు పాటించకపోయినా సంతాన భాగ్యం ఆలస్యమవుతుంది. శాస్త్రం సమస్యను చెప్పడమే కాదు, పరిష్కారాన్ని కూడా సూచిస్తుంది. పుత్ర సంతాన ప్రాప్తి కోసం ఇప్పుడు చెప్పే పరిహారాలు అద్భుతంగా పనిచేస్తాయి. శ్రీకృష్ణ పరమాత్మను సంతాన గోపాలుడి రూపంలో ఆరాధించటం అత్యంత శ్రేష్టం. ఓం దేవకీ సుత గోవింద వాసుదేవ జగత్పతే దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణం గతః. ఈ మంత్రాన్ని భార్యాభర్తలు ప్రతిరోజు 108 సార్లు జపించాలి. కృష్ణుడికి వెన్న నైవేద్యంగా పెట్టి చిన్నపిల్లలకు పంచాలి. సర్పదోషం ఉన్నవారు రావి చెట్టు కింద నాగ ప్రతిష్ఠ చేయడం లేదా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయటం వల్ల దోషం తొలగి పుత్ర సంతానం కలుగుతుంది. అమావాస్య రోజున పితృదేవతల పేరుతో అన్నదానం చేయడం, గయా లేదా కాశీ వంటి పుణ్యక్షేత్రాలలో శ్రాద్ధ కర్మలు నిర్వహించటం వల్ల వంశంపై ఉన్న శాపాలు తొలగిపోతాయి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి లేదా దత్తాత్రేయ స్వామికి శనగలు మాలగా వేసి పూజించాలి. గురుచరిత్ర పారాయణం చేయటం వల్ల సంతాన ఆటంకాలు తొలగుతాయి. శాస్త్రాలను గౌరవిస్తూనే మనం సైన్స్ను కూడా నమ్మాలి. సంతాన సమస్యలు ఉన్నప్పుడు దైవ ప్రార్థనతో పాటు సరైన వైద్య పరీక్షలు చేయించుకోవడం ముఖ్యం. ఒక్కోసారి శరీరంలో హార్మోన్ల అసమతుల్యత లేదా ఇతర ఆరోగ్య సమస్యల వల్ల కూడా సంతానం కలగకపోవచ్చు.
మన ఆలోచనలు సానుకూలంగా ఉంచుకోవడం, ప్రశాంతంగా ఉండటం, మంచి ఆహారం తీసుకోవడం వల్ల శరీరంలో సత్వగుణం పెరుగుతుంది. ఇది సంతాన ప్రాప్తికి చాలా అవసరం. పుత్ర సంతానం అనేది ఒక యోగం. అది మన చేతుల్లో లేదు, కేవలం ఆ దైవ నిర్ణయం. అయితే మనం చేయవలసిన ధర్మ కార్యాలు చేస్తూ, పితృదేవతలను ఆరాధిస్తూ, జ్యోతిష రీత్యా ఉన్న దోషాలను పరిహారాల ద్వారా సరిచేసుకుంటే ఖచ్చితంగా ఆ సత్యదేవుని అనుగ్రహం లభిస్తుంది. ఆడపిల్లైనా మగపిల్లవాడైనా మన కడుపును పుట్టిన బిడ్డ మనకు దైవ ప్రసాదమే అని గుర్తించండి. ఆ శ్రీమన్నారాయణుడి కృపతో మీ అందరికీ సత్సంతాన ప్రాప్తి కలగాలని, మీ వంశం వర్ధిల్లాలని మన భక్తి భాస్కర ఛానల్ కోరుకుంటోంది. మీ జాతకంలో 5వ ఇంటి అధిపతి ఏ గ్రహమో మీకు తెలుసా? లేదా మీ జాతకంలో సర్పదోషం వంటివి ఉన్నాయని ఎవరైనా చెప్పారా? మీ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.